తెలంగాణలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ఓటర్ల తీర్పు ఆసక్తికరంగా మారబోతున్నది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మాదిరిగానే ఈసారి కూడా అధికార పార్టీకి ఎదురుదెబ్బ తగులుతుందని ఈఎన్టీవీ, వీపల్స్ సర్వే ఫలితాలు చెప్తున్నాయి. మొత్తం పదిహేడు లోక్సభ స్థానాల్లో congress ఆరు స్థానాలకే పరిమితమవుతుందని సర్వే చెప్తున్నది. ఇందుకు కారణాలు ముఖ్యంగా గ్రామీణ ఓటర్లలో గత మూడు మాసాలలో వచ్చిన మార్పేనన్న అభిప్రాయం బలంగా వ్యక్తమవుతున్నది. అటు bjp ఈసారి తన బలాన్ని మరింతగా పెంచుకుంటుందని తెలుస్తున్నది. అసెంబ్లీకి, పార్లమెంటుకు వేర్వేరుగా ఎన్నికలు జరుగుతుండటంతో పట్టణ ఓటర్లు, విద్యావంతులు అధికంగా bjp వైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా modi ప్రధాని కావాలన్న ఆసక్తిని ఎక్కువగా చూపిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు లోక్సభ సీట్లు గెలుచుకున్న bjp ఈసారి ఆరు సీట్లు గెలుచుకుంటుందని సర్వే అంచనా వేసింది. ఇక మూడు నెలల క్రితం అధికారం కోల్పోయిన brs లోక్సభ ఎన్నికల్లోనూ పెద్దగా పుంజుకున్నట్టు కనిపించడం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో brs తొమ్మిది సీట్లను గెలుచుకున్నది. ఈసారి ఆ పార్టీ నాలుగు స్థానాలకే పరిమితమవుతుందని అంచనా.